ప్రేక్షకులందరికీ నమస్సు మాంజలి మనం అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము అక్టోబర్ మాస ఫలితాల్లో తదుపరి పన్నెండు రాశుల్లో తదుపరి రాశి వృశ్చిక రాశి వృశ్చిక రాశికి అధిపతి కుజుడు వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదము అనురాధ నాలుగు పాదాలు జ్యేష్ఠ నాలుగు పాదాలు ఉంటాయన్నమాట ఈ గ్రహస్థితి ఎలా ఉంది అని అంటే కనుక వృశ్చిక రాశిని అధిపతిగా లగ్నంగా తీసుకుంటే కనుక కుంభంలో రాహు ఉన్నారు మేనల్లో శని ఉన్నారు మిథునంలో గురువు ఉన్నారు సింహంలో శుక్రుడు కేతువు ఉన్నారు కన్యలో రవి బుధుడు ఉన్నారు తులలో కుజుడు ఉన్నాడు ఇది గ్రహాల స్థితిగతులు ఒకటో తారీఖుకి అదే మూడో తారీఖున బుధుడు కన్య నుంచి తులకొస్తారు పదో తారీఖున శుక్రుడు సింహం నుంచి కన్యకొస్తారు పద్దెనిమిదో తారీఖున రవి కన్య నుంచి తులకొస్తారు ఇది గ్రహాల చలనం అన్నమాట ఇక ఈ అక్టోబర్ సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు దేవి నవరాత్రులు జరుగుతున్నాయి దేవి నవరాత్రుల్లో చివరి రెండు రోజులు అంటే అక్టో అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు మా మాసశివీ మహిషాసురని రాజరాజేశ్వరి అవతారం జరిగింది ఈసారి మనకి పదకొండు రోజులు వచ్చినాయి ఇరవై రెండు నుంచి రెండో తారీఖు అంటే పదకొండు రోజులు వచ్చినాయి అమ్మవారిది ఒక అవతారం పెరిగినట్లు అనమాట ప్రతి పది సంవత్సరాలకి అమ్మవారిది కాచాయని అవతారం అని అది వేస్ అది వస్తుంది అట్లాగా అందుకని ఈ సంవత్సరం అలాగ మనకి కాచాయని అవతారం ఒకటి మనకి ఎప్పుడు ఉండే అవతారాల కంటే కాచాయని అవతారం ఒకటి ఈ సంవత్సరం మనకి పెరిగింది అనమాట ఇది ప్రతి పది సంవత్సరాలకి ఇట్లా జరుగుతుందట ఇంకా వృశ్చిక రాశిలో వాళ్ళకి ఈ మాసం ఎలా ఉంటుంది అంటే వీళ్ళు చాలా మంచి వార్తలు వింటారు చాలా సుఖంగా ఉంటారు వీరు శుభకార్యాలు చాలా చేస్తారు ఇంకా ఏంటంటే కుటుంబంలో సౌఖ్యం కూడా ఉంటుంది వీళ్ళకి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చక్కగా జరి నిర్వహిస్తారు ఇంకా కళాకారులు రచయితలు వాళ్ళు ఈ రాశిలో ఉన్న వాళ్ళకి చాలా మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి ఈ రాశి వారికి ఇంకా ఖర్చులు మాత్రం ఆదాయాన్ని మించిపోతాయి చాలా ధన వ్యయం అవుతుంది అది కొంచెం జాగ్రత్తగా ఖర్చులు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది వాహన ప్రమాదం కూడా జరుగుతుందేమో అనేటువంటి సూచనలు కనబడుతున్నాయి మీకు పాత బాకీలు ఏవైతే ఉన్నాయో ఎప్పటి నుంచి రానటువంటి బాకీలు ఆ బాకీలన్నీ కూడా వసూలు అవుతాయి వ్యాపారంలో మాత్రం మంచి ధన లాభం ఉంది వ్యాపారం వల్ల మీకు మంచి ధనాన్ని మీరు సంపాదిస్తారు కుటుంబం కూడా సౌఖ్యంగా ఉంటుంది కుటుంబం వాళ్ళతోటి ఇంక మీరు శుభవార్తలు వింటారు అధికారులు ఉద్యోగస్తులకి అధికారులు మన్నను పొందుతారు స్టూ విద్యార్థులకి మంచి అవకాశం మంచి నెల బాగుంది అందువల్ల వీళ్ళకి మంచిగా వాళ్ళు అనుకున్నగా చదవగలగడం వాళ్ళు అనుకున్నటువంటి క్వశ్చన్స్ రావడము లేదంటే వాళ్ళు తలుచుకున్నట్టుగా సబ్జెక్ట్ ఉండడము లేదా సబ్జెక్టులు ఇదివరక ఉన్నటువంటి డౌట్లన్నీ క్లియర్ అవడము ఇట్లాంటి వాళ్ళకి ఏవైతే ఇబ్బందులు చదువులో ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ ఈ మాసంలో అన్నమాట ఇంకా వ్యవసాయదారులకి ఒక మోస్తరుగా ఉంటుంది వర్షాలు తగ్గినా కూడా ఇంకా కొంచెం దానికి సంబంధించిన నష్టాలు ఉన్న రైతులకి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణమే ఉంటుంది ఇక మీరు మంచి వార్తలు విని శుభకార్యాలు చేస్తారు ఆధ్యాత్మికంగా కూడా మీరు ధనవ్యయం చేస్తారు అందువల్ల ఈ రాశి వారికి మర్దిని రాజరాజేశ్వర అవతారాలప్పుడు పూజ చేయడము అమ్మవారి దర్శనం చేసుకోవడము దీపావళికి అమ్మవారిని పూజించడము వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు కనుక సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన విశేషంగా చెప్పడం జరుగుతుంది ఇవి మీకు ఈ మాసానికి పరిహారాలు ప్రేక్షకులందరికీ నమసిం మాంజలి మనం ఇప్పుడు అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము అక్టోబరు మాస ఫలితాల్లో పన్నెండు రాసుల్లోది తదుపరి రాశి చివరి రాశి మేనరాశి ఈ రాశ్యాధిపతి గురువు మేనరాశిలో పూర్వాభాద్ర నాలుగో పాదము ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు రేవతి నాలుగు పాదాలు ఉంటాయి మేనరాశికి అధిపతి గురు గురు భగవానుడు ఈ రాశి ఈ గ్రహాల స్థితి ఎట్లా ఉంది అని అంటే మేనరాశిని లగ్నంగా తీసుకుంటే లగ్నంలో శని భగవానుడు ఉన్నారు చతుర్థంలో అంటే మిథునంలో గురువు ఉన్నారు తరువాత సింహంలో శుక్రుడు కేతువు ఉన్నారు కన్యలో బుధుడు రవి ఉన్నారు తులలో కుజుడు ఉన్నాడు కుంభంలో రాహు ఉన్నారు అయితే గ్రహాల చలనం ఎలా ఉంది అనేట మూడో తారీఖున బుధుడు కన్య నుంచి తులలోనికి వస్తాడు పదో తారీఖున శుక్రుడు సింహరాశి నుంచి కన్యకు వస్తాడు పద్దెనిమిదవ తారీఖున రవి కన్య నుంచి తులలోనికి వస్తారు ఇది రాసుల గ్రహాల చలనం అనమాట అక్టోబరు ఒకటి రెండు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు దేవి నవరాత్రులు జరుగుతున్నాయి అక్టోబర్ ఒకటి రెండు తారీఖుల్లో మర్దని రాజరాజేశ్వరి అవతారాలు వచ్చాయి ఈ రెండు కూడా అమ్మవారి విశేషమైనటువంటి అవతారాలు అలాగే ఇంక మిగిలిన పండుగలు ఏంటంటే అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున ధనత్రయోదశి నరక చతుర్దశి అయ్యింది ఇరవయో తారీఖున దీపావళి అమావాస్య అందువల్ల ఈ ఈ అమ్మవారిని విశేషంగా పూజించడం ఈ రాశివారికి చాలా చాలా అవసరం ఇక ఈ రాశివారికి ఈ మా ఈ మాసంలో ఎలా ఉన్నాయి ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే కనుక ఆర్థికంగా చాలా బాగుంటుంది మీకు ఆర్థికంగా మంచి మెరుగైన పరిస్థితుల్లోనే ఉన్నారు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మీకు లేవు ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంది జాగ్రత్తగా వాళ్ళు ఉద్యోగం చేసుకుంటే అధికారుల మెప్పు పొందుతారు మీకు రావాల్సిన ఇన్సెంటివ్స్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట వ్యాపారంలో చాలా అభివృద్ధి ఉన్నది మీరు ఊహించినటువంటి విజయాలు మీకు ఈ మాసంలో మీకు దొరికే అవకాశం ఉంది విలువైనటువంటి వస్తువులు కొంటారు బంగారం కూడా కొంటారు బంధుత్వాలు పెరుగుతాయి మీకున్న బంధుత్వాలు బాగా బలంగా ఉంటాయి అలాగే వాహన యోగం కూడా ఈ రాశి వారికి ఉంది ఇంకా యజ్ఞాలు యాగాలు ఇటువంటి ఇటువంటి జరిగే చోట మీరు పాల్గొనడం కానీ లేదా మీరు చేయించడం కానీ జరుగుతుంది సాంస్కృతిక కార్యక్రమాల్లో బాగా పాల్గొంటారు పర్యాటక రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం విశేషమైనటువంటి అభివృద్ధి ఉంది వాళ్ళ పర్యాటక రంగం వాళ్ళకి చాలా మంచి ఫలితాలు వస్తాయి ఇక అనారోగ్యాలు చెప్పాలి అని అంటే కుటుంబంలో ఒకరికి ఎవరికో కొంచెం అనారోగ్య పరిస్థితులు వచ్చేటటువంటి అవకాశం ఉంది అట్లాగే కడుపుకు సంబంధించినటువంటి బాధలు మీరు మీకు వస్తాయి కడుపు నొప్పి లేదంటే అజీర్ణము లేదంటే గ్యాస్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా ఉంది ఇంకా భార్యాభర్తల మధ్య కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశం ఉంది అందువల్ల భార్యాభర్తలు ఇద్దరూ కూడా గొడవను పెంచుకోకుండా సామరస్యంగా మాట్లాడుకోవడము లేదా ఆ క్షణం మాట్లాడకుండా ఊరుకున్న తర్వాత మా సంయమనంగా ఉండి మాట్లాడుకోవడం చాలా మంచిది మీకు అధికారి ఉద్యోగస్తులకి కొంచెం పై అధికారుల వల్ల భయం ఉంది అందువల్ల మీరు జా ఎంత ఉద్యోగం బాగున్నా కూడా ఒక్కొక్కసారి అధికారుల వల్ల మనకి ఇబ్బందులు ఎదుగు ఎదుర్కొంటూ ఉంటాం అందువల్ల కొంచెం అధికారులతో మాట్లాడేటప్పుడు చేసే పనిలోనూ జాగ్రత్త చాలా అవసరం మీకు సంఘంలో చాలా గౌరవం పెరుగుతుంది అలాగే మీరు వినోదయాత్రలు కూడా చేస్తారు విలాసంగా గడుపుతారు ఈ మాసంలోనూ కొత్త స్త్రీల పరిచయం కూడా మీకు జరుగుతుంది కొంచెం మానసికంగా ఆందోళన అనేటటువంటిది ఉంటుంది మీరు ఈ మాసంలో ఈ అమ్మవారికి ఒకటే అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా మంచిది మహిషాచరం మర్ధిని అవతారం రాజరాజేశ్వర అవతారం కనుక ఈ అవతారాలప్పుడు మీరు అమ్మవారిని దర్శనం చేసుకోవడము మీకు శక్తి కొలది అమ్మవారికి కానుకలు ఇవ్వడము చాలా మంచిది అది మీకు మంచి అభివృద్ధిని తీసుకొస్తుంది అమ్మని నమ్మితే అన్నీ అన్నీ ఉన్నట్లే అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్లే అదేవిధంగా దీపావళి నాడు మహాలక్ష్మీదేవి పూజ చేయడము ఇంకా గురువుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అంటే దా ఎక్కడైనా ద దైవా దైవానికి సంబంధించినటువంటి పూజలలో పాల్గొనడము లేదా దేవ దైవానికి సంబంధించిన డొనేషన్లు ఇవ్వడము లేదా పేదలకి మృస ముసలి వాడికి ఏదైనా సహాయం చేయడం ఇటువంటివి గురువుకి చేస్తే గురువు సంతోషిస్తారు మనమందు కృపగా ఉంటారు కనుక ఇటువంటి విశేషమైన కార్యక్రమాలు చేయడం వల్ల మీకు చాలా అభివృద్ధిలోకి వస్తారు ఇవి మీకు చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారాలు ఇది అక్టోబర్ మాస ఫలితాలు